హాయ్ హాయ్ అండి, welcome to RJC. మరి కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇవాళ స్పెషల్ వచ్చేసి నిన్నైతే ఏరువాక పౌర్ణమి కదండి. రైతులందరూ వాళ్ళ పొలాన్ని చాలా ఆశతో దున్నుకొని రెడీగా ఉంచుతారనమాట. ఎందుకంటే వర్షాల టైం కదా, దున్నితే ఎప్పుడు పంట వర్షం పడితే పంట కోసం వాళ్ళకి చాలా ఆనందపడే పండుగ చేసుకునే రోజు. అలాంటి ఏరువాక పౌర్ణమి రోజు మేమైతే నాలుగు తరాల నుంచి అదే రోజు సత్యనారాయణ స్వామి అండి, ఎన్నో మహిమ గల సత్ ఎన్నో మహిమల గల సత్యనారాయణ స్వామి వ్రతము ఆ రోజు చేసుకోవడం జరుగుతుందండి. ఈ సత్యనారాయణ స్వామి వ్రతము ఒకటి ఏక ఏకాదశన్న చేసుకుంటారు, లేకపోతే కార్తీక మాసంలో, మాఘమాసంలో మేము అట్లా చే ఏకాదశి అలా చేసుకుంటారు. మాకు మా ఇంటి తీరు, మా అత్తగారి ఇంటి తీరు ఏంటంటే తరతరాలుగా అంటే నాలుగు తరాల నుంచి వస్తున్నదండి ఈ ఆచారం. ఈ ఏరువాక పౌర్ణమి అంటే జ్యేష్ఠ మాసంలో ఈ పౌర్ణమి రోజు మేము వ్రతం చేసుకోవడం జరుగుతుంది ఈ నాలుగు తరాల నుంచి. ఇదైతే ఇంట్లోనే చేసుకుంటామండి వ్రతము కంపల్సరీగా. ఆ రోజు మేమైతే ముందుగా మొత్తం ఇల్లంతా శుభ్రం చేసుకొని మండపారాధన చేసుకుంటామండి. మండపారాధన చేసుకున్న తర్వాత ఆ పంతులు గారు వస్తారు.
మహాదేవి విష్ణువల్లభాయ మహారౌద్రాత్మీన విభూత్యనుగ్రహ మహాదేవి విభూత్యను సర్వలంకారకృత మహాదేవి మహాని మహామీని మహాకాల మహాకాల విభూత్యనుగ్రహ విష్ణువల్లభాయ నమః వేదాంగానం సర్వలంకారకృతం సర్వేశ్వర్యం సర్వసిద్ధిం సర్వానుగ్రహ వేదాంగర ప్రమోద మహాదేవి విభూత్యం వేదాంగానం సర్వలంకార సర్వసిద్ధిం సర్వమోక్షప్రదాయకం విష్ణువల్లభాయ విభూత్యనుగ్రహ మహాదేవి విభావచన వేదాంగానం సర్వలంకారకృతం సర్వేశ్వర మహాదేవి
ఈ పంతులు గారు వచ్చాకైతే ఫస్ట్ ఫస్ట్ నాకు మండపంని నేను అలంకరించుకుంది కాడ కాక కూడా ఆ పంతులు గారు చక్కగా ఇంకా అది కాదు ఇదని చెప్పి ఎలా అలంకరించుకోవాలో చెప్తారు. తర్వాత అయితే ఫస్ట్ గణపతి పెడతారండి. గణపతి పూజ మనకి ఏ పూజ అయినా విఘ్నం లేకుండా జరగాలి, నిర్విఘ్నంగా జరగాలి అంటే గణపతి పూజ కంపల్సరీ. కాబట్టి మేము గణపతి పూజ అయ్యగారు మా చేతులతో
మహాదేవి
గణపతి పూజ చేపించారండి. చాలా చక్కగా గణపతి పూజ చేపించిన తర్వాత అయితే మళ్ళీ సత్యనారాయణ స్వామి రూపు పెట్టి దానికి కొంచెం కుంకుమ పూజ చేపించారు.
మహాదేవి సర్వ అలంకారకృత శీఘ్రకారిణి వివాహ వేదాంగానం సర్వానుగ్రహ మహాదేవి కేశవాయ నమో నారాయణ నమో మాధవ నమో గోవిందాయ నమో కృష్ణ నమో మధుసూదన నమో త్రివిక్రమ నమో వామన నమో శ్రీధర నమో శ్రీకేశ నమో పద్మనాభాయ నమో దామోదరాయ నమో శంకరాయ నమో వాద్యవాయ నమో జనమాయ నమో నమో భగవత్వాయ నమో అచ్యుతానమో ఆత్మానమో అచ్యుతానమో జనార్దనానమో ఉపేంద్రానమో హరే నమో కృష్ణాయ నమో శ్రీకృష్ణ నమః సత్యనారాయణ స్వామినే నమః.
తర్వాత పాలతో చేపించారు. ఒక పావు గంట ఇరవై నిమిషాలు అది చేపించిన తర్వాత ఇప్పుడైతే మళ్ళీ ఆ రూపుకి మళ్ళీ మేము పూలతో పుష్పంతో అభిషేక్ పుష్పంతో చేపిస్తున్నారు. ఓం శ్రీ భగవతే నమః అని అయ్యగారు ఏదో మంత్రం చెప్తూ ఉన్నాడు.
నానావిధ లక్ష నమస్కారం చేసుకుని నానావిధ పరిమళపత్ర పుష్పాక్షతాం సమర్ప.
ఆ మంత్రాన్ని బట్టి నేను పూలతో చేస్తున్నాను అన్నమాట. అలా అయిపోగానే మళ్ళీ పంచామృత అభిషేకం చేపించారండి. ఈ సత్యనారాయణ సూప్ రూపు ఉంటే సత్యనారాయణ స్వామి రూపు, లేదా మనకి లక్ష్మీదేవి రూపున్న ఏ రూపున్న చేసుకోవచ్చు అనమాట కంపల్సరిగా. అలా ఆ సత్యనారాయణ స్వామి రూపుకి పంచామృతం అభిషేకం చేపించ అమృ చేపించారు. చాలా చక్కగా చేపించారండి. అసలు పంచామృతం అభిషేకం చేపించిన తర్వాత హారతి అయితే ఇచ్చారండి. అక్కడికి ఆ పంచామృత అభిషేకం సత్యనారాయణ స్వామి రూపుకి ఇంకా గణపతి పూజ అంతా అయిపోయింది. ఇప్పుడు మనకి మండపారాధన చే చేపించారు. తర్వాత అయితే మండపారాధన చేపించారండి. చుట్టూ ఉన్నవారు చుట్టూ బుధుడు, శుక్రుడు, శని లే అట్లా ప్రతి ఒక్క దాని గురించి చెబుతూ వివరిస్తూ ఒక పండు, ఒక పసుపు కొమ్ము, ఒక ఖర్జూరము, ఒక రూపాయి బిళ్ళ అలా ఒక్కొక్కటి ఒక కొబ్బరి చిప్పలో పెడుతూ మండపారాధన అయితే చేపించారు. ఆ మండపారాధన అయిపోయిన తర్వాత వెంటనే సత్యనారాయణ స్వామి వ్రతం కథ, ఆయన సత్యనారాయణ స్వామి కథ మహిమ గురించి చెప్పడం స్టార్ట్ చేశారండి. ఆ సత్యనారాయణ స్వామి కథ అవి మొత్తం అయితే చాలా చక్కగా వివరంగా స్కాంద పురాణం ఒకటో అధ్యాయము అని మనకి ఒక పేద బ్రాహ్మణుడు గురించి, ఆ బ్రాహ్మణుడు ఎంత క్లిష్ట పరిస్థితిలో ఉంటే ఎవరో చేసుకుంటున్న సత్యనారాయణ స్వామి వ్రతము తనకి చెబితే మళ్ళీ ఈయన ఆయన కట్టెలు అమ్ముకునే వాడైతే కూడా కాదు, ఈ సత్యనారాయణ స్వామి వ్రతము వీక్షించుకొని నేను కూడా చెయ్యాలి అనుకున్న తర్వాత తన కట్టెలు వెంటనే అమ్మి అమ్ముడిపోయాయి, ప్రతి ఒక్కరు కంపల్సరీగా తీసుకున్నారు, చేశారు అనని చెప్పి సత్యనారాయణ స్వామి వ్రతానికి ఏర్పాట్లు చేసుకున్నారు అని స్కాంద పురాణంలో ఒకటో అధ్యాయం గురించి చెబుతూ ఒకటి ఫస్ట్ కథ ముగిచ్చేశారండి. అలా రెండో కథలోనేమో వాళ్ళు సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకున్నారు, వాళ్ళ వ్యాపారం బాగుంటుంది, ఇంకానేమో వాళ్ళకి సంతానం కలిగింది. ఆ సంతానం తర్వాత కూడా వాళ్ళు సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకోవడం మర్చిపోయి ఆమె వాళ్ళ ఆవిడ పేరు లీలావతి, ఆమె గుర్తు చేస్తుంటే ఈసారి మనం అన్న ప్రశ్నకి చేసుకోవచ్చు, ఇంకొకసారి ఏదైనా కార్యక్రమం చేసుకోవచ్చు అని అలా చెప్పారనమాట. అలా రెండో కథ ముగిచ్చారు. ఇంకా మూడో కథకు వచ్చారు. ఇంకా మూడో కథకు వస్తే మూడో కథలో యుక్త వయసు వచ్చిన ఆ లీలావతి ఆ బ్రాహ్మణుల కుటుంబానికి పుట్టిన కళావతి అనే ఆ చక్కగా ఉండే ఆ అమ్మాయికి యుక్త వయసు వచ్చి పెళ్ళి వచ్చినా కానీ సంబంధాలు రాకపోవడంతో ఈయన మా మాకు ఉన్న మాకున్న తగ్గట్టు హోదాలో ఎవరొచ్చినా నేను చేసుకుంటాను అని రూపం అనే ఉన్నాడు. తర్వాత ఒక తనే వచ్చి తనని పెళ్లి చేసుకున్నాడు. పెళ్ళి అంగరంగ వైభవంగా చేసి బాగా అన్నీ అయిపోయాయి. తర్వాత లీలావతి అనే ఆమె తనకి గుర్తు చేస్తుంది, సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుందామని అంటే ఆయన మళ్ళీ మర్చిపోతాడనమాట. అలా మూడో కథ నేను మొత్తం చెప్తున్నాను, అంతే కరెక్ట్ ఇది తర సెకండ్ ఇది అట్లా ఏం లేదండి. అలా మూడో కథను ముగించేసి నాలుగో కథ. ఈ నాలుగో కథ ఇద్దరు అల్లు మామ అల్లుళ్ళు ఇద్దరు వ్యాపారం చేస్తారు. బంగారపు వ్యాపారం, వజ్రాల వ్యాపారం అన్నీ ఏంటేంటియో చేస్తూ ఒక అప్పట్లో ఉన్న పడవలు ఓడలు ఎక్కి వేరే ప్రదేశానికి వెళ్తూ ఉంటారనమాట. అక్కడ వెళ్తూ ఉండగా ఎవరో ఆ రాజుకు సంబంధించిన భటులు వచ్చి ఎవరు ఏంటి మీరు ఇంత డబ్బు ఇంత బంగారం ఉంది అలా ఏదో అడగగానే, కాదు మేము మాదే సొమ్ము దొంగతనం కాదు అది ఇది అన్నాక, కాదు మా రాజు మా రాజ్యంలో రాజు దగ్గరికి వెళ్దాం రండి అని తీసుకెళ్తే, కాదు మీరేంటి చెప్పండి చెప్పండి అంటే, కాదని ఒక రోజంతా మీరు ఒక సమయం తీసుకున్న మీరు నిజం చెప్పాలని వాళ్ళకి జైలు అంటే భాండాగారంలో లేకపోతే కానాగారంలో సంథింగ్ ఆ జైల్లో వేస్తారనమాట. అప్పుడు ఏంటి ఈ తల్లి కూతుళ్ళు అనమాట ఇంటి దగ్గరుండి, అమ్మ మనకి కష్టాలు అనుకోకుండా ఏం రాలేదు, మన సత్యనారాయణ స్వామి వ్రతం నువ్వు పుట్టినప్పుడే అనుకున్నాము, కానీ మీ నాన్నగారు ఇలా వెనక వెనకేస్తూ వెనకేస్తూ ఇక్కడ దాకా తీసుకొచ్చారు అని అంటాడు. అప్పుడు వాళ్ళిద్దరు తల్లి కూతుళ్ళు అప్పటికప్పుడు అనుకోని వాళ్ళిద్దరే చేసుకోవడానికి అనుకోని అనుకున్నారు. అప్పట్లో అనుకోగానే ఎమ్మటే ఈ రాజుగారికి స్వామివారి కల్లోకి వచ్చి, ఈ వీళ్ళిద్దరు నా శిష్యులు, వాళ్ళని వెంటనే పంపించు అది అని చెప్తారనమాట. వెంటనే ఆ రాజుగారు ఇలా మీరు నాకు సాక్షాత్తు ఆ శ్రీమన్నారాయణుడే కల్లోకి వచ్చి చెప్పారు, మీ ఇది వస్తువులు ఇవి ఇవండి మీరు వెళ్ళి మీకు అని రాజసత్కారాలతో వాళ్ళని పంపించారు. రాజసత్కారాలతో పంపించగానే అలా వచ్చి దిగుతూ ఉండంగానే ఆ నైమిషారణ్యంలో అప్పట్లోనే నైమిషారణ్యంలో దిగారంట వాళ్ళు అక్కడ ఆ ఎడారిలో. వాళ్ళు దిగి దిగగానే ముందైతే అక్కడున్న వాటితోనే అక్కడున్న సామాన్తోనే వాళ్ళు సమకూర్చుకొని సత్యనారాయణ స్వామి వ్రతం చేశారు అని విన్నానండి. లాస్ట్లో లాస్ట్ కథ. ఇంకా తర్వాత సత్యనారాయణ స్వామి వ్రతం అయిపోయింది. ఇంకో ఇదొక మహిమ. ఇంకొక మహిమ ఏంటి అని అంటే, వీళ్ళు మామ అల్లుళ్ళు వేరే వ్యాపారానికి వెళ్ళి వస్తూ ఉండగా బోట్ అయితే వస్ వెళ్ళి వ్యాపారం చేసుకొని వస్తూ ఉన్నారనమాట. చేసుకొని వస్తూ ఉండగా ఆ బోటు అలలు వచ్చి తుఫాన్ లాగా వచ్చి మునిగిపోతూ అట్లా ఇలా ఉంటుందన్నమాట. ఈలోపు ఇక్కడ కళావతి అనే ఆమె పక్కన శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటూ వీళ్ళు వస్తున్నారనే హడావుడితో ఎవరో చెప్పగానే వ్రతం మొత్తం విని ప్రసాదం తీసుకోవడం మర్చిపోతుంది. అలా గబగబా వచ్చేసరికి ఆ అల్లుడు తను కళావతి అనే భర్త బోటుతో సహా మునిగిపోతాడనమాట. ఆ మునిగిపోవడం చూసి ఆ కళావతి అనే ఆమె కూడా లోపలికి వెళ్ళిపోతే తండ్రి అలా కాదమ్మా, ఇలా అసలు వద్దు, నువ్వు ఇట్రా వెనక్కి ముందు అని చెప్పి ఆపుతాడు. అలా ఆపి ఆపే ఆపాడు. తర్వాత అయితే ఈ తర్వాత భగవంతుడు సాక్షాత్కారం కనిపించి ఇలా జరిగింది, నువ్వు ప్రసాదం తీసుకోలేదు అని చెప్తే మళ్ళీ వెళ్ళి ప్రసాదం తీసుకొని వచ్చింది. అసలు అప్పటికప్పటికే మాయమైపోయిన బోటుతో సహా తన భర్త వచ్చి చాలా సంతోషంగా ఉంటారు. అది సత్యనారాయణ స్వామికి వ్రతానికి ఉన్న మహిమ ఒక ఎత్తు అయితే, సత్యనారాయణ స్వామి ప్రసాదానికి ఉన్న ఇంకొక మ ఇంకొక ఎత్తు అండి. ఇలా మేమంత చక్కగా అయ్యగారు చెప్పింది నాకు గుర్తున్న వరకు చెప్పాను. దాంట్లో ఇది ఇది ఉంటే ఏదైనా తప్పులు ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేనేం అనుకోను. ఎందుకంటే నేను పై మనమేమి బాగా రోజు చేసుకునే వాళ్ళం కాదు కదా, మనం చెప్పింది వింటాము, విన్నదాన్ని నేను మీకు చెప్తూ ఉన్నానన్నమాట. అలా ఐదు కథలు చక్కగా ముగించుకున్న తర్వాత సత్యనారాయణ స్వామి దయ వల్ల వ్రతం చాలా బాగా జరిగింది. తర్వాత అయితే మా పుట్టింటి నుంచి మా అమ్మ వాళ్ళు బట్టలు పెట్టారండి నాకు. చాలా బట్టలు పెట్టిన తర్వాత నేను మళ్ళీ మార్చుకొని వచ్చి తర్వాత మళ్ళీ హారతి ఇంకా అన్ని కార్యక్రమాలు బాగా చక్కగా జరిగాయి అన్నమాట. నేనైతే ఇప్పుడు ఈ సందర్భంగా నేను ఒకటి చెప్పదలుచుకున్నానండి. ఏంటి అని అంటే, మామూలుగానే సత్యనారాయణ స్వామి వ్రతము మన పెళ్ళిళ్ళప్పుడు ఇల్లు కట్టించుకుంటేనో ఇంకొకటి ఏదన్నా సంథింగ్ జరిగితేనో మనం చేసుకుంటే చాలా మంచిది అంటారు. కానీ ఆ సత్